Hello guys, welcome back to my channel. This Mohan Ride for Santhi. And ఈ రోజు వచ్చేసి మనం కిరి మంజేశ్వర్లో ఉన్నాం. సో ఛానల్ ఒక వెళ్ళే ముందర ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈరోజు వచ్చేసి మనం కిరి మంజేశ్వర్లో ఉన్నాం. కిరి మంజేశ్వర్లో రామాయణ కాలం నుండి ఒక ప్రసిద్ధి చెందిన ఒక పురాతనమైన దేవాలయంలో ఉన్నాం. సో ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ ఆంజనేయ స్వామి దే దేవాలయానికి ఇంత ప్రసిద్ధి, ఇంత అక్కడ పేరు, అలాగే ఇంత పా పాపులర్ ఎందుకు అంటే దీనికి రియల్ స్టోరీ అనేది ఉంది. ఈ రియల్ స్టోరీ వచ్చేసి రామాయణ కాలం నాటిది. వారధి కట్టేటప్పుడు రాముడు సీతను తీసుకురావడానికి వారధి కట్టడానికి ముందర జరిగింది ఇది ఈ స్టోరీ. సో స్టోరీ వచ్చేసి మనకి ఇక్కడ వాళ్ళు అడిగితే చెప్పిన ఈ స్టోరీని నేను నేను మీకు చెప్తున్నాను. ఇది నా ఓన్ కాదు, నాకు కూడా తెలిసింది కాదు. సో నా స్టైల్లో నేను చెప్తున్నాను, వాళ్ళు నాకు చెప్పింది. సో రాముడు వారధి కట్టడానికి ఆంజనేయ స్వామిని సాయం కో సాయం కోరినప్పుడు ఆంజనేయుడు వారధి కట్టే ముందర ఇప్పుడు వారధి కట్టే ముందర ఏంటంటే సముద్రాన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఒక తపస్సు అయితే చేస్తాడు. ఆ తపస్సును భంగం కలిగించడానికి శనీశ్వరుడు అయితే వస్తాడు. శనీశ్వరుడు వచ్చి ఆ తపస్సుని చాలా విధాలుగా ట్రై చేసి భంగం కలిగించడానికి ట్రై చేస్తాడు. బట్ అప్పటికి డిస్ డిస్టర్బ్ కాడు. అప్పుడు ఆంజనేయ స్వామి అడుగుతాడు, నీకేం కావాలి అసలు, ఎందుకు నన్ను డిస్టర్బ్ చేయాలనుకుంటున్నావు అని చెప్పి అడిగితే, ఈ ప్రపంచంలో నా ప్రభావం అందరిపైన ఉంది, బట్ నీపైన మాత్రం లేదు అని చెప్పి అడిగితే, సరే మీరు నాపై నా తలపైన ఒక రెండున్నర గంటల పాటు కూర్చోండి, అప్పుడు నా ప్రభావం మీ మీ ప్ర సారీ ఇతను అంటాడు, నా నేను నీ తలపైన రెండున్నర గంటల పాటు కూర్చుంటాను, అప్పుడు నీకు నిన్ను ఈ తపస్సుకి నీ తపస్సుని నీకు చేసుకోవడానికి నేను అనుమతిస్తానని చెప్పి అంటాడు. సరే అని చెప్పి ఒప్పుకుంటాడు ఆంజనేయ స్వామి. సో అప్పుడు ఆంజనేయ స్వామి తన తలపైన ఈ శనీశ్వరుని కూర్చోబెట్టుకుంటాడు. సో కూర్చోబెట్టుకున్న తర్వాత ఏంటంటే అక్కడ బండరాళ్ళన్నీ తీసి అక్కడ వారధి కట్టాలి కదా, సో ఆ సమయంలో ఆ బండరాయిని తీసి నెత్తి మీద పెడతారు. సో నెత్తి మీద పెట్టినప్పుడు ఏంటంటే తలపై పెట్టుకున్నప్పుడు ఆ బరువుని భరించలేక శనీశ్వరుడు చాలా ఇబ్బంది పడతారు కదా. సో అప్పుడు ఆ శనీశ్వరుడు దించేయమని చెప్తాడు. సో దించేయమంటే లేదు, రెండున్నర గంటలు అన్నారు కదా, మీరు రెండున్నర గంటలు నా తలపైన కూర్చోండి అని చెప్పి అంటాడు. సో తప్పక రెండున్నర గంటల పాటు అలాగే శనీశ్వరుడు కూర్చుంటాడు. సో శనీశ్వరుడు రెండున్నర గంటల తర్వాత శనీశ్వరుడు నీచే కిందకు దించుతాడు. సో కిందకు దించిన తర్వాత అప్పుడు నన్ను క్షమించండి అని శనీశ్వరుడు అడుగుతాడు. శనీశ్వరుడు అడిగినప్పుడు లేదు, క్షమాపణ కాదు, నాకు మీరు బదులుగా నన్ను కొలిచే భక్తుల్ని, అలాగే నన్ను పూజించే భక్తుల్ని, అలాగే రామ రాముడిని పూజించే భక్తుల్ని భక్తులపైన మీ ప్రభావం ఉండకూడదు అని చెప్తాడు. అప్పుడు సరే అని చెప్పి వరం ఇచ్చి అక్కడి నుంచి శనీశ్వరుడు వెళ్ళిపోతాడు. సో ఇది అన్నమాట. అందుకే ఇప్పుడు చాలామంది చూడండి, చాలా వీడియోస్లో కూడా చూడండి మీరు, ఏంటంటే ఆంజనేయ స్వామిని కొలిచిన కొలిచిన వాళ్ళకి, రాముని కొలిచిన వాళ్ళకి శనీశ్వరుని ప్రభావం అనేది తక్కువ ఉంటుంది. సో దానికి రీజన్ అదే అనమాట. సో అందువల్ల ఏంటంటే ఇది ఇక్కడ స్టోరీ, నేను అడిగి తెలుసుకున్న స్టోరీ ఇది. సో గైస్, స్టోరీ నచ్చితే, అలాగే ఈ హిడెన్ ఈ దేవాలయం ఏదైతే ఉందో మీకు ఇంతవరకు ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదు. సో మీకు ఒకవేళ ఇది నచ్చితే, ఇది కిరి మంజేశ్వర్లో ఉంది. మీరు విజిట్ చేయాలనుకున్న ఒక చాలా పాపులర్, అలాగే ఒక పురాతన దేవాలయం కాబట్టి మంచి మన పైన ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి ఈ దేవాలయంలో. సో మీరు డెఫినెట్లీ విజిట్ చేయొచ్చు. ఇది కిరి మంజేశ్వర్లో ఉంది, కర్ణాటక. సో గైస్, ఇదేనమాట ఈరోజు మన వ్లాగ్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇలాగే మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి హిడెన్ ప్లేసెస్ని నేను ఇంకా షో చేస్తాను. సో ఇదిగోండి ఈ దేవాలయంలో ఉన్న ఉన్నాయి కదా. సో ఇదిగోండి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క శిల్పం ఇదంతా కూడా ఏంటంటే పురాతన కాలంగా అప్పుడు రామాయణ కాలం నాటి గుడి కాబట్టి కొంచెం పగుళ్ళు కూడా ఇచ్చినాయి చూడండి చూడండి మీరు. అయినప్పటికీ ఇదంతా కూడా ఒక మోడర్న్గా తయారు చేసి రా రాళ్ళతో కట్టారు. రాళ్ళతో కట్టిన దాన్ని మళ్ళీ వీళ్ళు మోడర్న్గా తయారు చేసి పెట్టారు. సో ఆ ద్వారం అయితే ఉంది, అవన్నీ కూడా కవర్ చేశారు. చాలా హైట్ ద్వారం కూడా చాలా పెద్దది, ముఖద్వారం కూడా చూడండి. ఇక్కడ డైలీ అన్నదానం జరుగుతుంది, డైలీ పూజలు జరుగుతాయి. ఇప్పుడు మీరు అన్నదానం కూడా చూస్తుంటారు. ఈ నేను గుడి చుట్టూ తిరిగేటప్పుడు మీరు అన్నదానం కూడా అక్కడ జరుగుతుంది కదా, మీరు చూసే ఉంటారు. సో ఇది ఇక్కడ ఉండే ఈ దేవాలయానికి ఉన్న ఒక ప్రత్యేకత. సో డెఫినెట్లీ నేను అందుకే ఏంటంటే వీళ్ళు ఆ స్టోరీ చెప్పిన తర్వాత ఏంటంటే ఏమో మన పైన కూడా శని ఉందేమో అని చెప్పి నేను విజిట్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చా. విజిట్ అంటే మొక్కుదామని మొక్కుందామని చెప్పి వచ్చాను. సో గైస్ చూడండి, చాలా బాగుంది టెంపుల్ అయితే చాలా బాగుంది. అలాగే ఇక్కడ పీపుల్స్ కూడా మంచి రెస్పాండ్. నేను వీడియో తీసినప్పుడు కూడా నాకు ఎటువంటి ఇబ్బంది కలిగించలేదు, వాళ్ళు వీడియో తీసుకోవచ్చని పర్మిషన్ ఇచ్చారు. కొన్ని దగ్గరలో ఏంటంటే టెంపుల్ నార్మల్ టెంపుల్ అయినప్పటికీ పర్మిషన్ అనేది ఇవ్వలేదు. పెద్ద పెద్ద టెంపుల్స్ అంటే ఇప్పుడు తిరుపతి, మీనాక్షి టెంపుల్, మధురై మనం వెళ్ళినప్పుడు పర్మిషన్ ఎలా అయితే ఇవ్వలేదు. సో చాలా టెంపుల్స్లో కూడా, నార్మల్ టెంపుల్స్లో కూడా మనకి పర్మిషన్ అనేది ఇవ్వలేదు. బట్ ఇక్కడైతే పర్లేదు, వీళ్ళు పాజిటివ్గానే రియాక్ట్ అయ్యారు. వీడియో చేసుకోమ్మా అని చెప్పి అన్నారు. సో వీడియో చేసుకున్నాను. సో ఇదిగోండి ఇక్కడ సైడ్ని టెంపుల్కి పక్కన నంది, ఈ నంది ఆలయం, నంది అంటారు కదా, సో నంది ఉంది ఇదిగోండి. అలాగే ఆ శనీశ్వరుడికి సంబంధించిన శనీశ్వరుడి గుడి కూడా దీనికి అటాచ్డ్ పెట్టారు, మీరు చూడొచ్చు. గుడి గోపురాన్ని మీకు చూపిస్తున్నాను. చాలా పురాతన కాలం నాటి కలర్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి టెంపుల్ పైన.
ఇవన్నీ నేను చూశాను. ఇలా వీడియోలు చూసేదానికంటే మీకు ఇంకా ఒకవేళ ఎవరైనా సరే నిజంగా మీపై ఎవరి మీపైన ఎవరిపైన శని ప్రభావం ఎక్కువ ఉంటే ఈ గుడిని విజిట్ చేయండి. డెఫినెట్లీ మీ శని అనేది దూరం అవుతుంది. సో చూడండి, నంది శివుడి లింగం చూద్దాం మనం ఇప్పుడు, మీకు చూపిస్తాను. చాలా ఓల్డ్ అది కూడా. ఇవన్నీ కూడా ఇక్కడ పుట్టినవి, అంటే పుట్టినవి అంటే ఇక్కడ ఆ కాలంలో, ఆ కాలం ఎప్పుడైతే మనకి ఆ రామాయణ కాలం అంతరించిపోయిన తర్వాత మళ్ళీ వీటిని భూమి నుంచి మళ్ళీ బయటికి తీసి వీటికి దేవాలయం కట్టి వీటికి పూజలు అనేవి స్టార్ట్ చేశారు. సో అప్పటి తాలూకా లింగం అది చూడండి, పురాతన కాలం నాటివి. ఇదిగోండి, ఇది వచ్చేసి సింహం, సింహంది ఇది. బట్ ఇక్కడ ఎందుకు పెట్టారనేది నాకు కూడా తెలియదు, నేను అడగలేదు, మర్చిపోయినా. ఇదిగోండి, సింహం ఎదురుగా కనకదుర్గమ్మ అనుకుంటా, కనకదుర్గమ్మ కనకదుర్గమ్మ తల్లి స్టాచ్యూ ఇది. ఓకే, సో అందుకే అక్కడ సింహం పెట్టారు ఎదురుగా, శివుడి ఎదురుగా నంది ఎలాగో కనకదుర్గమ్మ ఎదురుగా సింహం పెట్టారు, కరెక్టే కదా. సో అదనమాట. ఇదిగోండి గుడి టాప్ మీకు చూపిస్తున్నాను. అంటే ఇక్కడ ఉండే గుడులన్నింటికి కూడా టాప్ ఇలా ఉంటుంది. మన సైడ్ సౌత్ ఆంధ్రాలో ఏ గుడికి వెళ్ళినా కూడా మీకు టాప్ స్లాబ్ వేసే ఉంటుంది. ఇలాంటి పైన ఇలా పెంకులతో చేసేది చాలా తక్కువ. అలాగే ఇదిగోండి శనీశ్వరుడి ఆలయం. ఇప్పుడు మీకు స్టోరీ చెప్పాను కదా, ఆ స్టోరీలో పార్ట్ కాబట్టి ఇక్కడ ఈ శనీశ్వరుడి ఆలయం అనేది నవగ్రహాలది అనేది ఇక్కడ పెట్టారు చూడండి. అలాగే అన్ని దేవుళ్ళని కూడా కవర్ చేశారు వీళ్ళు. మరి ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉన్నాయి. అన్ని దేవుళ్ళు అంటే కనకదుర్గమ్మ ఉంది, అలాగే నాగదేవత కూడా ఉంది చూడండి. ఇది కూడా చాలా ఓల్డ్ది ఈ రాతి, అంటే ఇది కూడా రాతితో చేసింది, బట్ చాలా ఓల్డ్ ఇది కూడా చూడొచ్చు మీరు. నాగదోషం ఏ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి మొక్కుతారంట. సో ఇదిగోండి, చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా ఓల్డ్ టెంపుల్. ఇలాంటి ఓల్డ్ టెంపుల్స్ని నేను కవర్ చేసేటప్పుడు చాలా దగ్గరగా జూమ్ చేసి చూపించ ఎందుకు చూపిస్తానంటే అక్కడ వాళ్ళు చేసిన వా డిజైన్స్ కానీ ఏవైనా సరే ఏవైనా సరే కొంచెం క్లారిటీగా ఒక స్ట అంటే ఎంత క్లారిటీగా కనిపిస్తున్నాయి అనేది నేను మీకు చూపించడానికి ఇలా జూమ్ చేస్తున్నాను. సో చూడండి, ఏ మెషిన్స్ లేకుండా ఒకప్పుడు చేతులతో చెక్కినటువంటి ఈ విగ్రహాలు ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మీకు క్లారిటీగా కనిపించేందుకు జూమ్ చేస్తున్నాను. దగ్గర నుంచి షూట్ చేయాలని. ఇదేదో ఒక దేవుడు, ఇది కూడా వాళ్ళ లోకల్ దేవుడు, అంటే ఊరికి సంబంధించిన దేవుడు. సో అందుకే డోర్ వేసి ఉంది ఇక్కడ. ప్రత్యేకమైన సమయంలో మాత్రమే ఇది ఓపెన్ చేస్తారు. ఇది అంటే వాళ్ళకి ఇయర్లీ వన్స్ అని చెప్పి అది కూడా చెప్పారు. సో ఇదిగోండి, మొత్తం అంతా పెంకులతోనే కట్టారు. అప్పుడు ఫస్ట్ మనం చూపించిన ఆ పెద్ద గుడి మాత్రం ఏంటంటే రాళ్ళతోనే కట్టారు స్లాబ్ అంతా కూడా. సో అది దాన్ని మళ్ళీ మోడిఫైడ్ చేశారు. ఇప్పుడు మన మీనాక్షి టెంపుల్ ఎలా అయితే రాళ్ళతో కట్టారో సో దాన్ని కూడా ఎలా మోడిఫైడ్ చేశారో ఇప్పుడు దీన్ని కూడా అలానే మోడిఫై చేశారు. సో చూడండి, మొత్తం టైల్స్తో నీట్గా చాలా ఎంత ఎండలో వచ్చిన వాళ్ళకి కూడా ఏంటంటే చాలా చల్లగా ఉందండి గుడి. అలాగే ఇక్కడ మన రైడర్స్ ఎవరైనా సరే ఉన్నప్పుడు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా కిరిమంజేశ్వర్లో స్టే చేయొచ్చు. ఇక్కడ నైట్ పర్మిషన్ ఇస్తారు స్టే చేయాలంటే. ఈ గుడిలోనే పడుకోవచ్చు హ్యాపీగా, ఎందుకంటే గే ఈ గుడికి గేట్లు ఏమి ఉండవు, ఓపెన్గా ఉంటుంది మొత్తం. ఈ గుడి ప్రాంగణం నుంచి మొత్తం అంతా కూడా ఓపెన్గా ఉంటుంది. సో హ్యాపీగా పడుకోవచ్చు, చాలా చల్లగా ఉంటుంది వెదర్ కూడా ఇక్కడ. ఇదిగోండి అన్నదానం కూడా ఇక్కడ కంటిన్యూస్లీ అన్నదానం అనేది జరుగుతుంది ఇక్కడ. నేను ఇతన్ని ట్రై చేస్తాను అడుగుదామని, ఇది మీకు ఎవరైనా మీ తాత మీ తాత అంటే మీ తాతల కాలం నుంచి ఎవరైనా మీకు ఏమైనా దీని గురించి ఇంకా స్టోరీ ఏమైనా చెప్పారా, లేదా ఇది ఎన్ని సంవత్సరాలు పర్టికులర్గా ఎన్ని సంవత్సరాల నుంచి ఉందని కనుక్కుందామని చెప్తే ఇతనికి ఏ ఐడియా లేదు. సో అందుకే సో ఏం చెప్పలేదు. సో మనం నెక్స్ట్ కొంతమందిని అడిగాం, బట్ ఎవరికి తెలియదు ఇది పర్టికులర్గా ఎన్ని ఎంతకాలం నుంచి ఈ గుడి అనేది మెయింటెనెన్స్ అవుతుందంటే ఎవరికి ఐడియా లేదు. సో అది అలా వస్తూనే ఉంది అంతే. సో దానివల్ల ఏంటంటే అలా కంటిన్యూ చేసుకుంటూ పోతున్నారు నెక్స్ట్ తరం వాళ్ళు. ఇదిగోండి అన్నదానం ఇక్కడ జరుగుతుంది సైడ్ని. ఇది కూడా ఒక పక్కన కూడా ఇంకో టెంపుల్ ఉంది మళ్ళీ. సో మనం కూడా ఈరోజు లంచ్ ఇక్కడే అయిపోయింది, దేవుడి ప్రసాదం.
బ్రదర్.
మనం అలా వచ్చి ఇది చేసి అలా వెళ్ళకూడదు అని చెప్పి సెంటిమెంట్, అందుకే ఇక్కడే మనం కూడా లంచ్ ఇక్కడే కంప్లీట్ చేస్తాం. సో ఇదిగోండి ఇక్కడ కూడా ఒక దేవత ఉంది. సో ఆ దేవత ఏంటనేది కన్నడలో రాసింది, బట్ నాకు అది అర్థం కాలేదు. కన్నడలో ఏం రాసింది ఏంటి దేవత ఏంటి అనేది అది నాకు అర్థం కాలేదు. సో అందుకే ఏంటంటే మనం ఇప్పుడు దాన్ని ఇదిగోండి జూమ్ చేసి చూపిస్తున్నాను. సో చాలా బాగుందండి, చాలా బాగుంది టెంపుల్ వెదర్, ఇక్కడ ఉన్న వెదర్ ఏంటి, అట్మాస్ఫియర్, తర్వాత చుట్టుపక్కల పరిసరాలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. సో ఎవరైనా సరే
తంబి,
ఒక
ఎవరు God name?
ఇలా ఇలాంటివి ఏమైనా నమ్మితే శని అంటే నమ్మిన వాళ్ళకి ఓకే, నమ్మని వాళ్ళకి లే నమ్మని వాళ్ళకి ఓకే.
What is the God name?
నమ్మిన వాళ్ళకి ఏంటంటే శని అంటే శని పట్టుకుంది అంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ గుడిని Visit చేయండి, ఒక
అరే don't worry. గాడ్ నేమ్ క్యా? Shanishwar. वीडियो क्यों निकालने से क्या होगा? वीडियो क्यों डरते क्यों?
మంచి రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ये बड़ा ये चांस।
వాళ్ళ లైఫ్ పై మళ్ళీ చేంజెస్ అనేవి ఏమైనా ఉండొచ్చు. సో విజిట్ చేయండి ఇక్కడికి ఒకవేళ ఎవరైనా సరే అలాంటి నమ్మితే.
ये ये जो टेम्पल है ये कितने साल का है?
సో నమ్మాలి, ఇది దేవుడు అన్నాక నమ్మాలి, దెయ్యం అంటే ఇంకా నమ్మ నమ్మాల్సిన అవసరం లేదు.
How many old is? नहीं पता
దేవుడు అంటే నమ్మాలి, నమ్మాలి.
किसको पता है यहाँ
ఎందుకంటే అది ఉందా లేదా అనేది పక్కన పెడితే అది ఫాలో అయిపోవాలి.
स्टार्टिंग।
ఇంకా నేను అనుకుంటుంది ఏంటంటే అది ఫాలో అయిపోవాలి. సో ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. So please subscribe my channel and follow me.